హలో అండి, welcome to మన gramee naturals. ఈరోజు మన gramee naturals లో మనం చెక్క గానుగలతో ఎలా ఆయిల్ అనేది మనం ఎక్స్ట్రాక్ట్ చేస్తామో ఈరోజు మనం చూద్దాం రండి. ఇదే అండి మన చెక్క గానుగ. అండ్ ఈ చెక్క గానుగతోటనే మనం ఆయిల్ అనేది ఎట్లా ఎలా ఎక్స్ట్రాక్ట్ చేస్తామో అనేది మనం చూస్తుంటాము. ఇది వచ్చేసి మన స్టీల్ బాడీ. అండ్ ఇది ఎందుకు ఉంటుంది అని అంటే మన రా మెటీరియల్ ని మనం సపోర్ట్ చేసుకోవడానికి, ఎందుకంటే మనం థర్టీ ఫార్టీ కేజీస్ వేస్తాం కాబట్టి ఆ రా మెటీరియల్ అనేది మనకి బయటికి రాకుండా మనకి సపోర్టివ్ గా ఉంటుంది. ఇది లో ఆర్పిఎం లో తిరుగుతూ మనకి ఆయిల్ అనేది ఎక్స్ట్రాక్ట్ చేస్తూ ఉంటుంది. అండ్ లో ఆర్పిఎం లో తిరగడం వల్ల మనకి ఏముంటుంది అని అంటే ఎలాంటి మినరల్స్ కానీ న్యూట్రిషన్స్ కానీ డ్యామేజ్ అవ్వకుండా మనకి ఈ ఆయిల్ అనేది మనకి ఇది ప్రొడ్యూస్ చేస్తుంది. ఇది మనం బయట ఆయిల్ తో కంపేర్ చేస్తే ఇది మన గ్రామీణ లో ఈ ఆయిల్ అనేది చాలా థిక్నెస్ ఉంటుంది. ఇలా ప్రొడ్యూస్ అయిన ఆయిల్ ని దీని నుంచి మనం బయటికి తీసేసి మనం డ్రమ్ములో అనేది ఫిల్ చేస్తూ ఉంటాం. మనం ఏదైతే చెక్క గానుగ నుంచి తీసిన ఆయిల్ ఉంటుందో దానిని మనం ఈ డ్రమ్ములో అనేది మనం ఫిల్ చేస్తాము. అండ్ ఫిల్ చేసిన తర్వాత ఒక టూ డేస్ మనం స్టోర్ చేసి ఈ ఆయిల్ ని మనం స్టోర్ చేసి ఆ స్టోర్ చేసిన ఆయిల్ దాంట్లో నుంచి మడ్ అనేది ఈ డ్రమ్ము కింద ఉంటుంది. దాని తర్వాత అది మొత్తం ఆయిల్ అనేది పైకి వచ్చిన తర్వాత మనం బాటిల్లోకి మనం ఫిల్ చేస్తూ ఉంటాం. ఇలా ఫిల్ చేసిన ఆయిల్ ని తీసుకొచ్చి మనం ఇక్కడ ర్యాక్ లో అనేది మనం ఇక్కడ అన్ని స్టోర్ చేస్తూ ఉంటాము. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ట్వెల్వ్ టైప్స్ ఆఫ్ ఆయిల్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి. దాంట్లో sunflower oil, almond oil and groundnut oil and తెల్ల నువ్వులు, ఇలానే ట్వెల్వ్ టైప్స్ ఆఫ్ ఆయిల్స్ అనేది మనం ఇక్కడ ఉంటాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఇక్కడికి వచ్చి లైవ్ లో కూడా మీరు ఆయిల్స్ అనేది మీరు పర్చేస్ చేయొచ్చు. లేదు అని అంటే మనకి హైదరాబాద్ లో మనకి ఫైవ్ స్టోర్స్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ మీరు ఆ స్టోర్కి వెళ్ళి కూడా మీరు బై చేయొచ్చు. ఇంకా లేదు మేము ఆ స్టోర్కి వెళ్ళలేని సిచ్యువేషన్ ఉంటే ఆల్ ఓవర్ హైదరాబాద్ లో మనకి ఫ్రీ హోమ్ డెలివరీ సర్వీస్ అనేది మనకి అవైలబుల్ ఉంటుంది. ఇన్ కేస్ మీరు అవుట్ ఆఫ్ హైదరాబాద్ లో ఉంటే మనకి ట్రాన్స్పోర్ట్ సర్వీస్ అనేది కూడా మనకి అవైలబుల్ ఉంటుంది. ఇంకేమైనా మీకు ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలి అంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాము, దానికి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you so much.